ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
నమస్కారం సంపత్ గారు.
నమస్కారం అండి.
అయితే ఇప్పుడు ఈ వరిల రోగాలు అంటే సుడిదోమ, కాండం కుళ్ళు అని తెలుసు. మరి ఈ తెగుళ్ళు అంటే ఏమి, అసలు వీటి గురించి చెప్తారా? అట్లాగే ఈ వరిలో ఇంకా ఏమేం తెగుళ్ళు ఆశించే అవకాశం ఉన్నది, ఆశిస్తే వాటి గురించి కూడా చెప్తారా?
అయితే మనకి మీరు అన్నట్టు సుడిదోమ, కాండంకుళ్ళు ఇవన్నీ ఏంటంటే పురుగుల ద్వారా వచ్చేటి, వీటిని మనం రోగాలని అంటాం.
అవును.
అది కాకుండా బ్యాక్టీరియా, శిలీంధ్రం, వైరస్ వీటి ద్వారా వచ్చే వాటిని మనం తెగుళ్ళు అనుకోవచ్చు. అయితే వరిలో తెగుళ్ళు చూసినట్టయితే ముఖ్యంగా మనకు అగ్గి తెగులు ఒకటి ఉంటుంది, బ్యాక్టీరియా ఆకు ఎండు తెగులు ఒకటి ఉంటుంది, పాము పొడ తెగులు ఒకటి ఉంటుంది, మానిపండు తెగులు ఒకటి ఉంటుంది, ఇంకా కాండంకుళ్ళు, పొట్టకుళ్ళు తెగులు కూడా మనకి సాధారణంగా కనిపించే తెగుళ్ళు.
అయితే ఇప్పుడు మన దగ్గర అగ్గి తెగులు వల్ల రైతులకు బాగానే కష్టమవుతున్నది, ఇబ్బందులు పడుతున్నారు కదా. మరి దీన్ని ఎట్లా గుర్తించాలా? దీన్ని గుర్తించినాక దీని నివారణకి ఏం చేయాలా?
అయితే మనకి సాధారణంగా చూసినట్టయితే వరి పండించే రైతులు ఖచ్చితంగా ఎదుర్కొనే సమస్య అగ్గి తెగులు. అయితే దీంట్లో ఏంటంటే ఆకులపైన చిన్న నులుకండే ఆకారంలో మనకి మచ్చలు అనేటివి ఏర్పడుతూ ఉంటాయి. నులుకండే ఆకారంలో మచ్చలు ఉన్నప్పుడు దీని చివర్లు అనేటివి మొనదేలి ఉంటాయి. అట్లనే చివర్లో ముదురు గోధుమ రంగులో ఉంటుంది, మధ్య భాగం చూసినట్టయితే మనకి బూడిద రంగు లేదా తెలుపు రంగు ఉంటుంది. అయితే ఇవి చిన్న మచ్చలుగా ఏర్పడే ఆకుల మీద క్రమేణా పెద్దగా అవుతూ ఉంటాయి. పెద్దగా అయ్యి అన్నీ కలిసిపోయి దూరం నుంచి చూస్తే మనకి ఎవరో పొలాన్ని తగలబెడుతున్నట్టుగా కనిపిస్తుంది. అందుకని దీన్ని అగ్గి తెగులు అని అంటాం. ఇది ఆకుల మీద వచ్చినప్పుడు ఇలా ఉంటుంది. అలానే ఆకుల మీదనే కాకుండా మనకి కంకులు వేసినప్పుడు కంకి మెడ భాగంలో కూడా వస్తుంది. ఆ మెడ భాగంలో వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ మెడ అనేది మనకి విరిగిపోతుంది, గింజలు కూడా తాలు గింజలుగా ఏర్పడుతున్నాయి. ఒకవేళ గింజలు ఏర్పడినా కూడా అవి మనం వల్లుగా పట్టించే సమయంలో ఎక్కువ శాతం నూక వస్తుంది. అందుకని దీన్ని అగ్గి తెగులు లేదా మెడవిరుపు తెగులు అని కూడా అంటారు. సో ఈ లక్షణాలు రైతులు పొలంలో ఆకుల మీద గమనించినప్పుడు ఆ పొలానికి అగ్గి తెగులు సోకింది అని నిర్ధారించుకోవచ్చు.
అయితే మరి ఈ అగ్గి తెగులు ఎందుకు వస్తుంది? అసలు ఇది రావడానికి కారణాలు ఏముంటాయి?
అయితే మనకు సాధారణంగా రైతులు నత్రజని ఎరువుల్ని ఎక్కువగా వాడుతున్నారు ఈ మధ్యలో. అలా ఎక్కువగా వాడకూడదు. ఎక్కువగా వాడినట్టయితే అగ్గి తెగులు సోకడానికి అవకాశం ఉంది. అట్లనే కాకుండా రాత్రిపూట ఉష్ణోగ్రతలు ఇరవై డిగ్రీ సెంటీగ్రేడ్ కన్నా తగ్గినప్పుడు, మన గాలిలో ఎక్కువ తేమ ఉన్నప్పుడు, అంటే తొంభై శాతం కన్నా ఎక్కువ తేమ ఉన్నప్పుడు ఈ అగ్గి తెగులు ఆశించడానికి అవకాశం ఉంది. అట్లాగే కూడా రైతులు పొలం లోపల కలుపును, పొలం గట్ల మీద కలుపును ఉండకుండా చూసుకోవాలి. అట్లాంటప్పుడే మనకి ఏ తెగులైనా ఏ పురుగైనా రాకుండా అవకాశం ఉంటుంది. పొలం గట్ల మీద శుభ్రంగా ఉంచుకున్నట్టయితే మనకి తెగుళ్ళ సమస్య చాలా వరకు నివారించుకోవచ్చు.
అయితే మరి ఇప్పుడు ఈ తెగుళ్ళ నివారణకు ఏ మందులు వాడాలా? ఈ తెగులును తట్టుకునే రకాలు ఏమన్నా ఉన్నాయా? ఇంట్లో ఉంటే చెప్తారా వాటి గురించి?
అయితే తెగుళ్ళ నివారణకి, అగ్గి తెగులు నివారణకైతే మనకి ట్రైసైక్లోజోల్ జీరో పాయింట్ ఆరు గ్రాములు లేదా ఐసోప్రోథయోలిన్, ఇది మనకి ఒకటిన్నర మిల్లీగ్రాములు, లేదా కాసుగామైసిన్ అని ఉంటుంది, ఇది మనకు రెండు పాయింట్ ఐదు మిల్లీగ్రాములు లీటర్ నీటికి కలుపుకొని వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇదే కాకుండా మనకి తెగుల్ని తట్టుకునే రకాలు ఉన్నాయి కొన్ని. అవేంటంటే మనకి కృష్ణ అని ఒకటి, తర్వాత Telangana సోనా, సోమనాథ్, విజేత. ఈ రకాలు మనకి అగ్గి తెగుల్ని తట్టుకునే రకాలు.
ఆ!
ఈ రకాల్ని సాగు చేసినట్టయితే మనకి అగ్గి తెగుల నుంచి వెళ్ళి కొంతవరకు రైతులు నివారణ పొందవచ్చు.
అయితే ఇప్పుడు ఈ బ్యాక్టీరియా ఆకు ఎండు తెగులు గురించి చెప్తారా?
సాధారణంగా రైతులు అగ్గి తెగుళ్ళతో పాటు బ్యాక్టీరియా ఎండు తెగుళ్ళను కూడా ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు రైతులు.
హ్మ్.
అయితే దీన్ని గుర్తించడం రైతులు కొంచెం పొరబడుతూ ఉంటారు. కొంచెం పోషకలోప సమస్యలతో దాన్ని పోలి ఉంటుంది ఈ తెగులు లక్షణం అనేది.
ఆ! హ్మ్.
అయితే ఇది నారుమడిలో రావచ్చు, తర్వాత పిలక దశలో కూడా రావచ్చు. నారుమడిలో వచ్చినప్పుడు ఏంటంటే ఆకు చివరల నుండి కింది వరకు తడిసినట్లు ఉంటుంది, అది పసుపు రంగుకు మారిపోయి ఉంటుంది మచ్చలు అనేటివి.
హ్మ్.
ఒకవేళ పిలక దశలో వస్తే ఆకుల అంచుల వెంబడి అలల మాదిరిగా పైనుంచి కింది వరకు మచ్చల్లాగా ఉంటుంది.
హ్మ్.
అయితే రైతులు దీన్ని ఎట్లా గుర్తించుకోవాలంటే ఒక చిన్న మన గ్లాస్లో మంచినీళ్ళు తీసుకోవాలి.
హ్మ్. ఆ!
మంచినీళ్ళు తీసుకొని ఎక్కడైతే మనకి ఈ ఆకులు మీద మచ్చలు ఉన్నాయో వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ గ్లాస్లో వేసినట్టయితే ఒక ముప్పై నిమిషాల వరకు మొత్తం గంజిలాగా అయిపోతుంది అన్నట్టు.
హ్మ్. అవును.
అయితే దీని యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే ఈ శిలీంధ్రం అనేది చిన్న చిన్న పసుపు రంగు బుడిపలుగా ఏర్పడుతుంది ఆకుల మీద, ఏర్పడి ఎండకి గట్టిపడి పొలం లోపల పడుతుంది అన్నట్టు, నీళ్ళ లోపల పడుతుంది.
హ్మ్. ఆ! హ్మ్.
అట్లా దాని ద్వారా క్రమేపీ వ్యాప్తిస్తుంది అన్నట్టు ఈ తెగులు అనేది.
హ్మ్.
సో అట్లా కాకుండా ఇట్లా గుర్తించిన వెంబడే వాళ్ళు నివారణ చేపట్టినట్టయితే మంచిది. దీని నివారణకి ఏంటంటే అగ్రిమైసిన్ అని ఒక రసాయనం ఉంటుంది, ఇది జీరో పాయింట్ నాలుగు గ్రాములు.
హ్మ్.
లేదంటే ప్లాంటామైసిన్ అని ఉంటుంది, ఇది జీరో పాయింట్ రెండు గ్రాములు.
హ్మ్.
ఐదు నుంచి ఏడు రోజుల వ్యవధిలో పిచికారీ చేసుకున్నట్టయితే ఈ తెగుల నుంచి వెళ్ళి రైతులు నిర్మూలన పొందుతారు.
అయితే ఇప్పుడు ఈ పాము పొడ తెగులు కూడా ఉంటది కదా! మరి ఈ పాము పొడ తెగులు దీన్ని ఎట్లా మనం గుర్తించాలా? ఈ తెగుల్ని నివారించాలా అంటే ఏమన్నా రసాయనాలు ఉన్నాయా? ఉంటే వాటి గురించి కూడా చెప్తారా?
అయితే పాము పొడ తెగులు అంటే ఏంటంటే నీటి మట్టానికి దగ్గరగా ఉన్న కాండం మీద మనకి దీర్ఘవృత్తాకార మచ్చలు ఏర్పడతాయి.
అవును.
దాని మీద, కాండం మీద, తొడిమల మీద ఈ దీర్ఘవృత్తాకార మచ్చలు రెండు నుంచి మూడు సెంటీమీటర్ల వరకు ఉండి ఏర్పడతాయి. ఇది మనకు క్రమేపీ పెద్దగా చూసినప్పుడు పాము పొడలాగా కనిపిస్తుంది.
హ్మ్.
అందుకని దీన్ని పాము పొడ తెగులు అని అంటాం. అయితే దీని నివారణకి మనకి ఎగ్జాకొనాజోల్ అని ఉంటుంది, ఎగ్జాకొనాల్ ఫైవ్ ఈసీ, ఇది రెండు ఎంఎల్.
అవును. హ్మ్.
అలాగే వాలిడామైసిన్ అని ఉంటుంది మూడు శాతం, ఇది రెండు ఎంఎల్.
హ్మ్.
ప్రోపికొనాజోనాల్ ఉంటుంది, ఇది ఒక ఎంఎల్.
హ్మ్.
అంటే ఈ మూడిట్లో ఏది రైతులకి అందుబాటులో ఉంటే ఆ మందును పదిహేను రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేసుకున్నట్టయితే ఈ పాము పొడ తెగుల్ని వాళ్ళు నివారించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు పోయిన సంవత్సరం ఈ మానిపండు తెగులు వచ్చి వరి రైతులు బాగానే నష్టపోయిండ్రు కదా! మరి ఈయోడు ఈ మానిపండు తెగులు సోకకుండా ఏమైనా నివారించుకునే ఉపాయం ఉన్నదా? ఉంటే దాని గురించి చెప్పండి. అట్లనే ఈ మానిపండు తెగులు సోకిందని మనం ఎట్లా గుర్తించాలా? గిదాని గురించి కూడా చెప్పండి.
అయితే గత ఏడాది మనకి బాగా వర్షాలు పడి బాగా మంచు కురవడం వల్ల నిర్మల్ జిల్లాలో కొంత ఏరియాలో రైతులు ఈ మానిపండు తెగులుకు బాగా గురయ్యారు.
హ్మ్.
దానివల్ల నష్టానికి కూడా వాళ్ళు గురయ్యారు. అయితే ఇది ఏంటంటే ఇది ఒక శిలీంధ్రం వల్ల వస్తుంది. వరి పంట పూత దశలో ఉన్నప్పుడు దాని అండాశయంపై దాడి చేస్తుంది.
హ్మ్.
దాడి చేయడం వల్ల అండాశయం ఉబ్బి ఆకుపచ్చ ముద్దగా ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్.
మొదట ఆకుపచ్చ ముద్దగా ఏర్పడిన తర్వాత అది మెల్లగా పసుపు రంగులోకి మారుతుంది. ఆ పసుపు రంగు కాస్త శిలీంధ్రం ఎక్కువ అయ్యే కొద్దీ అది నల్లగా మారుతుంది అన్నట్టు. సో ఈ నల్లగా మారడం వల్ల ఏంటంటే గింజలు అనేటివి మనకి ఖరాబ్ అయిపోతాయి.
హ్మ్.
అవి గింజల్లో మనకి తాలు గింజలు అయిపోతాయి.
హ్మ్.
అట్లనే నల్లబడిపోవడం వల్ల మనకి ఆశించిన ధర కూడా రాదు.
ఆ!
ఇది ఏంటంటే మనకి ముందస్తు జాగ్రత్త ఏంటంటే ఇందాక చెప్పినట్టే ప్రొపికొనాజోల్ ఒక ఎంఎల్ లేదంటే కార్బండిజం యాభై శాతం ఒక గ్రామ్, అంటే ఒక గ్రామ్ కార్బండిజము లేదా ప్రొపికొనాజోల్ ఒకటి ఎంఎల్ని మనము వెన్నులు పైకి వచ్చే దశలో ఒకసారి, తర్వాత వారానికి ఇంకొకసారి పిచికారీ చేసుకున్నట్టయితే మానిపండు తెగులు అనేది రాకుండా మనం ముందస్తుగానే దాన్ని నివారించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
రైతులు తగు జాగ్రత్తగా ఉండాలి. అగ్గి తెగులు, బ్యాక్టీరియా ఆకు ఎండు తెగులు, మానిపండు తెగులు మనకి గాలిలో తేమ ఎక్కువైనప్పుడు, అట్లనే మంచు ఎక్కువగా కురుస్తున్నప్పుడు, వర్షాలు ఎక్కువగా పడుతున్నప్పుడు ఈ తెగుళ్ళు రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ తెగుళ్ళు రాకుండా రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మంచిగా ఉంటుంది.
హుహు. అయితే సంపత్ కుమార్ గారు, ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న దాంట్లో ఈ అగ్గి తెగులు, బ్యాక్టీరియా, ఆకు ఎండు తెగులు, గట్లనే పాము పొడ తెగులు, మానిపండు తెగుల గురించి చెప్పిండ్రు కదా! మరి ఇవి కాకుండా ఇంకేమైనా తెగుళ్ళు ఉన్నాయా? ఒకవేళ ఉంటే అవి కూడా ఆశించే అవకాశం ఉంటుందా? అవిటి నుంచి పంటను ఎట్లా కాపాడుకోవాలా? దాని గురించి కూడా చెప్తారా?
అయితే ఈ తెగుళ్ళు అయితే మనకి సాధారణంగా మనం చూస్తున్న మన ఏరియాలో వరి పండించే జిల్లాలలో కనిపిస్తున్నాయి. సాధారణంగా కనిపించే తెగులు అగ్గి తెగులు, బ్యాక్టీరియా ఆకుండి తెగులు అనేటివి. ఇవి కాకుండా ఇంకా కూడా కొన్ని తెగుళ్ళు ఉన్నాయి. అవి ఏంటంటే కాండం కుళ్ళు తెగులు, పొట్టకుళ్ళు మరియు గింజ మచ్చ తెగులు అని కూడా ఉంటాయి.
హ్మ్.
కాండం కుళ్ళు తెగులు అంటే ఏంటంటే మనకి నీటి మట్టానికి పోటాకుపై అంటే కాండం పైన నల్లటి చారలతో కూడిన మచ్చలు ఏర్పడతాయి. అట్లనే కాకుండా దుబ్బులోని పిలకలు వాడిపోవడం లేదా కింది వరుసలో ఉన్న ఆకులు పసుపు రంగుకి మారి కుళ్ళిపోవడం ఇట్లాంటివి జరుగుతుంది అన్నట్టు. అలా ఎండిన పిలకల్ని చీల్చి చూసినప్పుడు లోపలి భాగంలో ఆవాల గింజల రూపంలో ఈ తెగులు యొక్క కారణమైన దాని యొక్క సిద్ధ బీజాలు అనేవి కనిపిస్తాయి అన్నట్టు.
హ్మ్.
ఈ దీనివల్ల కాండం అనేది కుళ్ళిపోతూ ఉంటుంది.
ఆ!
దీని నివారణకి ఏం చేసుకోవాలంటే ప్రొపికొనాజోన్ దీన్నే ఒక ఎంఎల్ లేకుంటే ఎగ్జాకోనాజోల్ దీన్ని రెండు ఎంఎల్ వాడినట్టయితే దీన్ని నివారించుకోవచ్చు. అట్లనే పొట్టకుళ్ళు మరియు గింజ మచ్చ తెగులు కూడా ఉంటుంది. దీంట్లో ఏంటంటే మనకి చాక్లెట్ రంగు మచ్చలు ఏర్పడుతుంటాయి ఈ కాండం పైన, పోటాకు తొడిమల పైన ఏర్పడుతూ ఉంటాయి.
హ్మ్.
ఈ వెన్నులు బయటికి వచ్చేటప్పుడు ఏంటంటే మొత్తం రావు, పాక్షికంగానే బయటకు వస్తాయి.
హ్మ్.
తాలు గింజలు కూడా ఏర్పడతాయి.
హ్మ్.
దీన్ని నివారించుకోవడానికి ఏంటంటే మనకి ఇందాక చెప్పినట్టే ప్రొపికొనాజోల్ అనేది ఒక ఎంఎల్ వాడినట్లయితే సరిపోతుంది. ఇవి కాకుండా ఇంకా బ్యాక్టీరియా మొదలుకుళ్ళు తెగులు అని కూడా ఉంటుంది. దీనికైతే ఈ మందులేం లేవు.
హ్మ్.
సాధారణంగా మనకి మురుగునీటి సౌకర్యం కల్పించుకున్నట్టయితే ఈ తెగులు రాకుండా మనం నివారించుకోవచ్చు.
చాలా సంతోషం సంపత్ కుమార్ గారు. ముఖ్యంగా ఈ వరి పంటల తెగుళ్ళు యాజమాన్యం గురించి చక్కగా చెప్పిండ్రు. మరి ఈ మన జిల్లాలో వాళ్ళైతే వరి సాగు చేస్తున్నారో గా రైతులకి యాజమాన్య పద్ధతులు పాటించి వివిధ రకాల తెగుళ్ల నుంచి వరి పంటను కాపాడుకొని మంచి దిగుబడులు సాధిస్తారని, తద్వారా ఆర్థికంగా కూడా లాభపడాలని ఆశిస్తూ, అందుకోసం ఇప్పుడు మీరు చెప్పిన ఈ సలహాలు, సూచనలు పనికొస్తాయని భావిస్తూ ఈ చక్కటి సమాచారం తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం, ధన్యవాదాలు.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.